Hi friends, welcome to vijayanag Cooking and vlogs. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే వెజ్ బిర్యానీ చేస్తున్నానండి. ఈ రోజు అయితే నేను నాన్ వెజ్ తినను, వెజ్ బిర్యానీ అయితే నా కోసం చేసుకుంటున్నాను. అలాగే నాన్ వెజ్లో అయితే కోడిగుడ్డు పచ్చిరొయ్యలు మా వారును అత్తయ్య ఉన్నారు, వారు ఇరువురికి కూడా నాన్ వెజ్గా నేను కోడిగుడ్డు పచ్చిరొయ్యలు అయితే వండుతున్నాను ఫ్రెండ్స్. వెజ్ బిర్యానీ మీలో ఎంతమంది ఇష్టంగా తింటారనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మా ఇంట్లో అయితే ప్రతి ఒక్కరి ఫేవరెట్. ఎక్కువగా నేను బిర్యానీ చేయాలి అనుకున్నప్పుడు నాన్ వెజ్కి బదులుగా ఎక్కువగా నేను వెజ్ బిర్యానీ చేస్తూ ఉంటాను. ఈ వెజ్ బిర్యానీలు ఏవైనా వేసుకోవచ్చు. నేనైతే టమాటా కొంచెం, అలాగే మిల్ మేకర్ అవి వేయట్లేదండి. ఆలు క్యారెట్ ఉంది అవి వేస్తున్నాను. అలాగే గ్రీన్ పీస్ ఉన్నాయి, ఇవి అయితే వేసి నేను వెజ్ బిర్యానీ అయితే చేస్తున్నాను. బిర్యానీ మసాలా అనేది నేను ప్రత్యేకంగా నూరుకుని వేసేసుకుంటానండి. ప్రత్యేకించి బిర్యానీకి సంబంధించిన ఓల్ గరం మసాలా అంతా వేసి నేను బిర్యానీ అయితే చేయను. బిర్యానీ ఆకు మాత్రమే వేస్తున్నాను. మనం ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఎందుకంటే అస్తమాన బిర్యానీ చేస్తూ ఉంటాం కనుక బిర్యానీకి సంబంధించిన మసాలా పొడులు అవి నేను ఇంట్లోనే ఆడుకుంటాను. ఒక్కొక్కసారి డ్రై మసాలా పొడి వేస్తాను, ఒక్కొక్కసారి నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్లోనే ఈ బిర్యానీకి సంబంధించిన మసాలాలు కూడా వేసి నూరేసుకుని అది కూడా వేసి బిర్యానీ చేస్తూ ఉంటాను. బిర్యానీ కన్నా ఇది పులావ్ అని అంటారండి. ఎక్కువగా మనం ఎక్కువగా బిర్యానీ అని మాట అనేది మనకు వస్తూ ఉంటుంది ఎక్కువగా. కాకపోతే ఈ వెజ్ పులావ్ అని అంటారు, వెజ్ బిర్యానీ అని అనేది మనం అంటాం కానీ అది దమ్ పెట్టి చేసేదాన్ని బిర్యానీ అని అంటారని చాలామంది అంటూ ఉంటారు కదా. ఈ రోజైతే నేను ఈ విధంగా చేసుకుంటున్నానండి. ఇదైతే టేస్ట్ వైజ్ చాలా బాగుంటుంది. మనకి ఎప్పుడైనా కొంచెం నోరు బాగోనప్పుడు ఎక్కువగా తినాలనుకున్నప్పుడు ఇలాగ అన్ని వెజిటేబుల్స్ వేసుకుని ఇలాగ వెజ్ బిర్యానీ అంటే వెజ్ పులావ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే తర్వాత నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. నోటిఫికేషన్ వచ్చినప్పుడు మీరు ఏ వీడియో అనేది చూడగలుగుతారు. మన ఛానల్లో చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల చాలామందికి నా వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. చాలామందికి రీచ్ అవ్వడం వల్ల నేను కూడా కొంచెం గ్రోత్ బాగుంటుంది మన ఛానల్ కూడాను. మీరు మరింత సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ మధ్యకాలంలో ఒక నాలుగైదు రోజులుగా అయితే వీడియోస్ పెట్టట్లేదు ఫ్రెండ్స్. కొంచెం ఇల్లు అది సర్దడం అది ఎక్కువగా ఉంది. వీలైతే ఎందుకు ఇల్లు సర్దుతున్నావు ఏంటి అనేది కూడా మీకు ఒక వీడియో చేసి చూపిస్తాను. వీడియోలో కూడా మీకు చెప్తాను. ఈ రోజు అయితే నేను వెజ్ బిర్యానీ అయితే చే చేస్తున్నాను కదా. ఈ వెజ్ బిర్యానీకి అయితే గ్లాసున్నర రైస్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇందులో అయితే కొత్తిమీర వేస్తున్నానండి, పుదీనా అయితే లేదు. ఏది ఉంటే అది దాంతోనే నేను వెజ్ బిర్యానీ అనేది అంటే వెజ్ పులావ్ అనేది చేస్తూ ఉంటాను. మీకు ఇష్టమైతే కనుక ఇందులో మిల్ మేకర్ ఇంక ఏ వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చు. అలాగే ఆకుకూరలో తోటకూర అవి కూడా వేసుకోవచ్చు. మనం ఏ మన ఇష్టం అండి, మనం ఎలా అయినా సరే ఈ వెజ్ పులావ్ అనేది చేసుకోవచ్చు. ఇందులో కొంచెం నెయ్యి అయితే వేసుకున్నాను. మొదట్లోనే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్తో పాటు నేను బిర్యానీ మసాలాకి సంబంధించింది కూడా వేసి నూరేసుకుని ఆ పేస్ట్ కూడా వేసుకుంటున్నానండి. ప్రత్యేకించి అయితే మనం ఏం వేయనవసరం లేదు ఇందులోనూ, ఇదే సరిపోతుంది. ఎందుకంటే ఇలా చేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. బిర్యానీకి అన్ని వేసుకుని చేసుకున్నది రుచి అది వేరేగా ఉంటుంది. ఈ విధంగా మసాలాని వేసి నూరి కనుక మనం చేసుకుంటే అది ఒక టేస్ట్గా ఉంటుంది. కొంచెం అయితే పెరుగు వేసుకున్నా, కొంచెం పసుపు వేసుకున్నాను, కొంచెమే కారం వేసుకుంటున్నాను. ఈ వెజ్ పులావ్లో చాలామంది కొంచెం కారం అనేది కొంచెం గట్టిగానే తింటారు. అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఎక్కువగా వేసుకుంటూ ఉంటారు. లవంగం, పట్ట, ఇలాగే దాల్చిన చెక్క, మిరియాలు, ధనియాలు ఇలా అన్నీ కూడా నూరుకుని కొంచెం ఘాటుగా తింటారు. నేనైతే ఏ వంటకాలు చేసినా అంటే బిర్యానీలు అవి చేసుకున్నప్పుడు కొంచెం స్పైసీగా తింటాం, లైట్గా ఉండేటట్టుగానే తింటాం. బాగా ఎక్కువ స్పైసీ అయితే ఎప్పుడు తినమండి మేము. ఎక్కువగా బాగా స్పైసీగా తింటే గనక హెల్త్ ప్రాబ్లమ్స్ ఈ మధ్యకాలంలో ఎక్కువగా వస్తున్నాయి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఇలాగా అన్నీ ఉన్నాయి కదా, దాని గురించి అని స్పైసీ అనేది కొంచెం తక్కువ తింటాము. మసాలా అలాగే పులుపు, కారాలు ఇవన్నీ కూడా బాగా తక్కువగానే తింటూ ఉంటాము. ఇలా తినడం వల్ల మన హెల్త్ కూడా బాగుంటుందండి. మనకి ఫస్ట్లో మనకి తినేటప్పుడు కొంచెం కారంగా ఉంటే బాగున్ను అని మనకు అనిపిస్తుంది. మీరు ఏదైనా సరే కారం తినాలనుకుంటే పచ్చిమిర్చి తినచ్చండి. కారం కన్నా పచ్చిమిర్చి చాలా మంచిది. దానివల్ల మనకి కడుపు మండిన ఎసిడిటీ అనేది రాదు. మీరు ఒకవేళ కారం తినాలనుకున్న వాళ్ళు పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి, దానివల్ల ఏ విధమైన ప్రాబ్లము ఉండదండి. ఇది డాక్టర్స్ కూడా చెప్పారు, చాలామంది డాక్టర్స్ కూడా మనకు చెప్తున్నారు కదా, మనం యూట్యూబ్లో సెర్చ్ చేస్తే కూడా వస్తుంది. ఇలాగా చేసుకుని కనుక మనం బిర్యానీ కానీ, లేదా వెజ్ పులావ్ కానీ, లేదా దమ్ బిర్యానీ కానీ ఏం చేసుకున్నా నోటికి హితవుగా ఉండాలి, కమ్మగా ఉండాలి. అలాగే మనం తినేది ఏదైనప్పటికీ కూడా మన హెల్త్ వైజ్ కూడా మనకు బాగుండేటట్టు చూసుకోండి. అలా తినడం వల్ల పిల్లలకి కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరికైనా హెల్త్కి చాలా మంచిదండి. ఈ రోజుల్లో మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే మీ అందరికీ తెలిసిందే, చాలా అమౌంట్ ఖర్చు పెడుతూ ఉండాలి. దానికే మన లైఫ్లో సగభాగం ఈ అమౌంట్ మనకి హెల్త్ ప్రాబ్లమ్స్కే అయిపోతుంది. ఇప్పుడున్న రోజుల్లో ప్రతి రూపాయి కూడా మనకి చాలా వాల్యుబుల్ కనుక ప్రతి ఒక్కళ్ళు కూడా మన తినే తిండి విషయంలో కూడా కొంచెం జాగ్రత్త పాటిస్తే సరిపోతుంది. మనకి ఇష్టమైంది తింటూ కూడా దాన్ని కొద్దిగా మనకి నచ్చిన విధంగా తింటూ కూడా కొంచెం కారాలు, ఉప్పులు, మసాలాలు ఇవి తగ్గించుకుంటే సరిపోతుందండి. ఈ గ్లాసున్నర రైస్కి నేను రెండు గ్లాసులు నర అయితే వాటర్ వేసుకున్నాను. ఇదైతే సరిపోతుంది. చక్కగా రైస్ కూడా చక్క పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుందండి ఇలా చేసుకోవడం వల్ల. నేనైతే ప్రత్యేకించి మీకు ఈ రైస్ అంటే వెజ్ పులావ్ చేయడం మాత్రమే చూపిస్తున్నాను. ప్రత్యేకించిగా మీకు ప్రతి ఒక్కరికి తెలుసున్నదే. అలాగే కోడిగుడ్డు పచ్చిరొయ్యలు ఎలా వండుతారు అనేది కూడా అది ఇంకా లెంత్ ఎక్కువ అయిపోతుందనే ఉద్దేశంతో అదైతే నేను చూపించట్లేదు ఫ్రెండ్స్. ఇదిగోండి రైస్ చూడండి, చక్కగా పలుకుగా బాగా ఉడుకుతుంది. నేను ఏదైనా సరే రైస్ వండుకున్నది వెజ్ పులావ్ అయినా దేనికైనప్పటికీ కూడా ఇలాగ ఆటల రేకు లాంటిది ఏదైనా పెట్టుకుని దానిపైన ఇలాగ మనం మూత పెట్టి ఆవిరి వెళ్ళకుండా కనుక చక్కగా ఉడికించుకున్నట్లయితే కుకింగ్ చాలా బాగుంటుందండి. మనకి బియ్యం అంటే మనకి రైస్ కూడా చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. మీరు ఎలాంటి రైస్తో ఉన్నప్పటికీ కూడా చక్కగా పొడి పొడిలాడుతూ బాగుంటుందండి. ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీ అందరికీ కూడా ఈ వెజ్ పులావ్ అనేది బాగా నచ్చింది అనుకుంటున్నాను. దీనికి కాంబినేషన్గా అయితే ఈ కోడిగుడ్డు పచ్చిరొయ్యలండి. మన ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.